UDDARAJU world channel ప్రేక్షకులకు నా శుభాభినందనలు. నా పేరు డాక్టర్ కేవి సుబ్బరాజు. నేను ప్రొఫెసర్గా SRKR engineering కాలేజీలో 30 సంవత్సరాల పైగా పనిచేశాను. నేను ఎన్నో పుస్తకాలు రచించడం జరిగింది. ఎన్నో లక్షల మందికి నేను సాఫ్ట్ స్కిల్స్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందనమాట. నేను రాసిన పుస్తకాల్లో ముఖ్యమైన పుస్తకాలు ఏంటంటే చిన్నారి మేధావి అనే పుస్తకం. ఈ చిన్నారి మేధావి అనే పుస్తకం పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, పిల్లల్ని ఏ విధంగా కౌన్సిలింగ్ చేయాలి అనే విషయం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. తెలుగులో రాసినటువంటి పుస్తకం. ఈ పుస్తకంలో అన్ని చిన్న చిన్న కథల రూపంలో చెప్పబడి ఉంటుంది. అదేవిధంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ గురించి మెయిన్గా 2 పుస్తకాలు రాయటం జరిగింది. ఈ పుస్తకాలు ఎన్నో యూనివర్సిటీలో టెక్స్ట్ బుక్ల కింద ఎన్నో చోట్ల దీన్ని కిట్ బుక్ కింద ఉపయోగిస్తుంది అన్నమాట. ఈ మెయిన్ పుస్తకం పేరు success secrets for engineering students అన్నది. ఇది చాలామంది విద్యార్థుల యొక్క విజయగాథను ఇందులో రాయటం జరిగిందనమాట. ఈ రెండో పుస్తకం జీరోస్ హీరోస్ సూపర్ హీరోస్ అనే పుస్తకం అనమాట. ఈ పుస్తకంలో పిల్లలు, విద్యార్థులు ఏ విధంగా లక్ష్యాలు పెట్టుకోవాలి, ఆ లక్ష్యాలు ఏ విధంగా సాధించాలి అనేది వ్రాయటం జరిగిందనమాట. ఈ success secrets for engineering students అనే పుస్తకాన్ని తెలుగులోనూ అదేవిధంగా హిందీలోనూ కూడా ట్రాన్స్లేట్ చేసి దీన్ని ఉపయోగించడం జరుగుతుందన్నమాట. మీరు ముఖ్యంగా గుర్తించవలసిందంటే నేను ఎన్నో లక్షల మంది విద్యార్థులకి ట్రైనింగు దేశం మొత్తం అంతా కూడా 160 యూనివర్సిటీలోని ఇంజనీరింగ్ కాలేజెస్లోని కూడా నేను ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. నేను అదేవిధంగా వాళ్ళకి చాలామందికి శిక్షణ కార్యక్రమాలు కూడా జరిగిందనమాట. ఇందులో మెయిన్గా నేను 2 రకాలైనటువంటి శిక్షణా కార్యక్రమాలు నిర్వర్తిస్తాను. ఒక కార్యక్రమం వల్ల విద్యార్థులు ఎదిగే మనస్తత్వం, పాజిటివ్ థింకింగు, మంచి యాటిట్యూడ్ వస్తాయి. రెండో కార్యక్రమం ఎంపతి కమ్యూనికేషను. ఈ ఎంపతి కమ్యూనికేషన్ ప్రోగ్రాం వల్ల విద్యార్థులకి బాగా కమ్యూనికేట్ చేయటం వస్తుందన్నమాట. ఈ కమ్యూనికేషన్ వల్ల వాళ్ళు చాలామంది మిత్రులుగా చేసుకోగలుగుతారు, వాళ్ళ ఇంటర్వ్యూలు బాగా ఫేస్ చేసుకోగలుగుతారు, వాళ్ళు సెమినార్స్లో ప్రజెంటేషన్ చేయగలుగుతారు. ఈ దిశతో మేము ఇప్పుడు కొత్తగా ఇంజనీరింగు, ఎంబీఏ జరిగే విద్యార్థుల గురించి ఒక ప్రత్యేకమైనటువంటి ట్రైనింగ్ అండ్ కోచింగ్ ప్రోగ్రామ్ చేస్తున్నాం అన్నమాట. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అంటే శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. అంటే మాట్లాడటం ఎలాగా, పాజిటివ్ థింక్ ఎలా చేయటం అనేది ఉంటుంది. కోచింగ్ అంటే ఏం జరుగుతుందంటే ఈ నెక్స్ట్ 5-6 నెలల్లో వాళ్ళు ఆ ఆ నేర్చుకున్నటువంటి విద్యని ఏ విధంగా వాళ్ళు క్లాస్ రూమ్లోనూ కాలేజీలో ఉపయోగిస్తున్నారు అన్నది కూడా గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది అన్నమాట. ఎవరైతే విద్యార్థులు ఈ ట్రైనింగ్ అండ్ కోచింగ్ ప్రోగ్రాంలో పాల్గొని మంచి లెర్నింగ్ స్కిల్స్, మంచి ఎదిగే మనస్తత్వం, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకుంటారో వాళ్ళు మొట్టమొదటి సంవత్సరం నుంచి కూడా వాళ్ళ సమయాన్ని ఉపయోగించుకోగలుగుతారు. వాళ్ళు మంచి గ్రేడ్స్ సంపాదించుకుంటారు, మంచి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తారు. ఆ విధంగా వాళ్ళు ఫైనల్ ఇయర్ అయ్యే టైంకి పెద్ద శాలరీస్ వచ్చేటువంటి హై పే జాబ్స్కి ఎలిజిబుల్ అయ్యి ఆ ఉద్యోగాన్ని సాధించగలుగుతారు. అందువల్ల ఇదే విధంగా ఈ ప్రత్యేకంగా ఇంజనీరింగ్ జాయిన్ అయ్యే స్టూడెంట్స్కి, ఇంజనీరింగ్ చదివే స్టూడెంట్స్కి, అలాగే ఎంబీఏ చదివే స్టూడెంట్స్కి కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుంది. నేను రాసినటువంటి పుస్తకాలని ప్రముఖులైనటువంటి డైరెక్టర్ కె విశ్వనాథ్ గారు, తర్వాత మన గజల్ శ్రీనివాస్ గారు ఒక పుస్తకాన్ని లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా జయప్రకాష్ నారాయణ గారు కూడా నా పుస్తకాన్ని లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన లక్ష్మీనారాయణ గారు కూడా నా పుస్తకాన్ని లాంచ్ చేయడం జరిగింది. ఈయన డాక్టర్ రమేష్ ప్రసాద్ నా క్లాస్మేటు, ఈయన కూడా నా పుస్తకం లాంచ్ చేయడం జరిగింది. నేను ఇప్పటివరకు కూడా దేశం మొత్తం మీద విదేశాల్లోని కూడా ఇక్కడ ఇస్తున్నటువంటి Indraprastha university New Delhi, Bharatiya university Coimbatore, JNTUK Hyderabad లాంటి యూనివర్సిటీల్లో ఒక 160 ఇన్స్టిట్యూట్లో నేను ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. నేను 7 ఏరియాస్ నాకు క్వాలిఫికేషన్స్ అనేవి నేను ఎంఎస్సి పిహెచ్డి కెమిస్ట్రీలో చేశాను, తర్వాత ఎంఎస్సి అప్లైడ్ సైకాలజీ చేశాను, అలాగే 1 year PG diploma computer science చేశాను, అదేవిధంగా ఎంటర్ప్రీనర్షిప్ ట్రైనింగ్, తర్వాత సర్టిఫికేట్ ఇన్ యోగా కూడా చేయడం జరిగింది. నేను చేసిన డిఫరెంట్ ప్రోగ్రామ్స్, విద్యార్థులకి చేసిన డిఫరెంట్ ప్రోగ్రామ్స్, నేను చేసిన ప్రోగ్రాంలో ఉన్నటువంటి ఫోటోలు. ఈ ప్రోగ్రాము నేను ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ లో పార్టిసిపేట్ చేస్తున్న సెమినార్లో మొత్తం గ్రూప్ ఫోటో. ఇందులో ఒక 200 మంది ప్రముఖ వ్యక్తులు ప్రపంచవ్యాప్తంగా వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో నేను కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. ఇది స్మార్ట్ స్టూడెంట్ అనేది ఒక ప్రోగ్రాము, అలాగే జీరో టు హీరో అనేది ఒక ప్రోగ్రాము. నా ప్రోగ్రామ్స్ యొక్క ఫొటోస్ ఇవి. ఫోకస్ అనే ప్రోగ్రాంలో కమ్యూనికేషన్ స్కిల్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇది నేను పబ్లిష్ చేసిన పుస్తకాలు ఇంతవరకు. ఇప్పటివరకు నా బయోడేటా గురించి, నా ప్రొఫైల్ గురించి మీరు తెలుసుకున్నారు. మీలో కనుక ఎవరికైనా కానీ విద్యార్థులకు కానీ అయితే పేరెంట్స్ కానీ కౌన్సిలింగ్, కోచింగ్ ప్రోగ్రామ్స్ పర్సనల్గా కానీ గ్రూప్లో కానీ కావాలంటే నన్ను మీరు ఈ వీడియో అయిన తర్వాత ఇచ్చినటువంటి టెలిఫోన్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు.